ఏంటి అవును బాస్ ఎలా తెలుసుంది కానీ మీరు క్లియర్ తెలుసుకొని మన ఖాళీ మీద అటాక్ చేసారు బాస్ మన వాళ్ళు కూడా కౌంటర్ అటాక్ చేసి చిన్న చిన్న దెబ్బలతో తప్పించుకున్నారు బాస్ వాళ్ళు మీ గురించి ఎంక్వైరీ చేస్తున్నారు ఎక్కడ హైదరాబాద్ వస్తారని టెన్షన్ గా ఉంది రే అలాగా జరిగింది అనుకో లైఫ్ లో నాకు ఫ్యామిలీ ఉండదురా తెలుసు బాస్ అందుకే జాగ్రత్తగా ఉండండి ఎస్ బాస్ చూడు నేను హైదరాబాద్ లో ఉన్నట్టు ఎవరికీ తెలియకూడదు బయరు విని రేపు రమ్మని చెప్పాను తనతో పాటు మీరు కూడా వచ్చేయండి అప్పటిదాకా గుప్తాన్న నన్ను విషయాలు చూసుకోమని చెప్పు ఓకే బాస్ వికీ ఇంకా పడుకోలేదా లేదురా నీతో మాట్లాడాలనిపించింది నువ్వు వస్తే మనసులో కొండంత బరువు దిగిపోయినట్టుందిరా ఆ రోజు నిన్న ఉన్న మాటలకు నీకేమైనా కోపం ఉంటే క్షమించరా చీచి ఏంటన్నాయా భయమేసిందిరా అంత ఆవేశంతో నువ్వేం చేస్తావో నీకేమవుతుందో అని ఇవాళ ఆవేశం గొడవలన్నీ పక్కన పెట్టి పూర్తిగా ఉందో చెప్పలేను కంగ్రాచులేషన్స్ అన్నయ్య నువ్వు పెట్టిన ఒక్క సుఖీబో హోటల్ ఈరోజు చైనా హోటల్స్ ఏంటగా సెంట్రల్ గవర్నమెంట్ అవార్డు కూడా ఇచ్చిందంట నేషనల్ ఇంటర్నేషనల్ ఎవరైనా ఫుడ్ బిజినెస్ చేయాలంటే నువ్వే లైసెన్స్ ఇవ్వాలంటే కదా జర్నీ చాలా చెప్పిందండి నీ గురించి ఇంకేం చెప్పింది అంతే చెప్పింది ఇంకేమైనా చెప్పాల్సింది ఉందా ఉంటావు గుడ్ నైట్ పడుకో Serena. నా ఫుడ్ ప్రోడక్ట్స్ లైసెన్స్ మీద సంతకం చేయలేదంట చేయను కూడా ఓకే నీ ప్రోడక్ట్ లో కెమికల్స్ ఎక్కువగా ఉన్నాయి ఎక్స్పోర్ట్కే కాదు ఇండియాలో కూడా మ్యానుఫ్యాక్చర్ చేయకుండా ఉండాలని రికమెండ్ చేస్తున్నాను ఫుడ్ ప్రోడక్ట్స్ అమ్మడం ఒక బిజినెస్ సోషల్ సర్వీస్ కాదు నేను సోషల్ సర్వీస్ చేయమంటలేదు ఏ బిజినెస్ కైనా చేసేవాడికి ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉండాలని చెప్తున్నాను సుఖీ భవా హోటల్ పెట్టి చేస్తున్నావుగా చేసుకో మేము అడ్డం పడలేదు ఆర్గానిక్ పంటలు ఆర్గానిక్ ఫుడ్స్ అని ముడుచుకుని కూర్చుంటే దా ఇలా గవర్నమెంట్ ఉద్యోగాలు అవార్డులు వస్తాయేమో గాని వ్యాపారంలో డబ్బులు రావు ఈ దేశంలో నూట నలభై ఏడు కోట్ల ప్రజల ఆరోగ్యం నేను పెట్టే సంతకంలో ఉంది వాళ్ళ ఆర్గనైజేషన్ ముద్రను చూసి ఇవి తింటే మాకేం కాదన్న నమ్మకంతో తింటున్నారు ఆ నమ్మకాన్ని నీ బిజినెస్ కోసం తాకట్టు పెట్టలేను రాంగ్ సైడ్ రబ్ చేస్తున్నావు రాజారాం నేను ఆట మొదలెడితే కాన్సిక్వెన్సెస్ చాలా హార్ష్ గా ఉంటాయి నేను రెడీ నా ప్రెమిసెస్ లో ఎటువంటి కల్తీ ఉండడానికి వీల్లేదు గెట్అవుట్

రాత్రి మాతో కిచన్ రూమ్ లో పనుకున్నావు కదా పొద్దున్నే బెడ్రూమ్ కలిపా అది మీ అమ్మకి పురుషులే నువ్వు ఈ పాప ఎవరు మా పాప పాప మా పాప అంటే మిమ్మల్ని చూస్తున్న తేడాగా ఉంది తేడా

వంటలు ప్రోగ్రాం మాత్రం మా ఆవిడ వంటలు తిని అవి ఎలా ఉన్నాయో ప్రపంచానికి అవే చెప్పాలి అంటే వీడియో షూట్ చేయడానికి ఎవరైనా తెలిసిన వాళ్ళు అని ఎక్కడ ఉండాలి

మర్యాదగా చెప్పండి లేకపోతే పగిలిపోద్ది ఇద్దరం తెచ్చాం బాస్ ఎందుకు తెచ్చారు మీరు హైదరాబాద్ లో ఉన్నారని ఆ ఖర్చు గడిగి తెలిసి మీపై అటాక్ చేస్తాడేమో అని సేఫ్టీకి తెచ్చాం బాస్ సరే ఇక నాన్న కంటపడకుండా చూడండి ఆయన అనుకో నా పెళ్లి మీ ప్రాణాలు రెండు పోతాయి ఇంకోటి నేను అన్నయ్య దగ్గర ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ లో మేనేజర్ అని చెప్పాను మీరు కూడా అదే ఫిక్స్ అవ్వండి ఎస్ బాస్ ఈ చీర ఎలా ఉంది సూపర్ చాలా బాగుంది నిన్న అదిష్టి తగిలేలా ఉంది ఇది భైరవ్ చూస్ చేసింది చూసే వదిన భైరవ్ ఎంత తెలివైందో చాలా ఇంటెలిజెంట్ అవును చాలా టాలెంటెడ్ ఎవరు చేసుకుంటారో గాని చాలా లక్కి మీరు భజన చేస్తున్నారా షూటింగ్ చేస్తున్నారా అన్ని మూసుకుని షూటింగ్ చేయండి సార్ విల్ యూ ప్లీజ్ కీప్ క్వైట్ మోసుకోమని చెప్పేది ఇంగ్లీష్ లో నాతో ఇంగ్లీష్ లో ఎందుకు మాట్లాడుతుంది అక్క అదిగో కెమెరా దాన్ని చూస్తూ వంట చేయాలి మరి ఇది మాడిపోతేనో అమ్మకి షూట్ కొత్త కదా వంట బాతేగా చాలా మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ వదిన ఇలానే నవ్విస్తూ ఉంటుంది చాలా సమయస్ఫూర్తి అందరిలో కలిసిపోతుంది ఎవరు చేసుకుంటారో గాని దీనికి కూడా యాక్షన్ కెమెరా ఇప్పుడు మా అక్క చేయబోయే ఒక స్పెషల్ కర్రీ గురించి చెప్తారు ఈరోజు మనం చేయబోయేది బెండకాయ చేపల పులుసు ముందుగా కరివేపాకు ఉల్లిపాయలు పసుపు కారం వేసి మసాలాని ఇలా పాత పద్ధతిలో నూరుకోవాలి చివరిగా చేపలు వేయాలి పులుసు చేద్దామా పర్లేదక్క అడుగును మాడినట్టు మనకు తెలుసు కానీ చూసే వాళ్ళకి తెలియదుగా కొంచెం కొంచెంగా టేస్ట్ చేసి సూపర్ గా ఉందని చెప్పేస్తా సూపర్ కవరింగ్ చాలా టాలెంటెడ్ ఎవరు చేసుకుంటాడు కానీ చాలా లక్కీ ఇదే కదా ఇప్పుడు చెప్పి చక్క పదినా అరే దేంట్లో భజనే ఉందిరా నిజంగానే భైరవి చాలా టాలెంటెడ్ ప్రోగ్రామ్ బాగా చేసింది తీసుకొచ్చావు ఎవరు చూస్తే కన్నే పడుకుంటే బెడ్ తిరుగుతుంది అయితే మీ అన్న వదలకు చెప్పేసి అప్పుడు మన ఇద్దరు ఒకటే బెడ్ మీద పడుకోవచ్చు చెప్తా చెప్తా మార్నింగ్ ప్లాన్ మన సూపర్ సక్సెస్ అయిపోయింది కదా ఇప్పుడు ఒక ప్లాన్ చెప్తా ఒక ముద్ద తాత అప్పుడు వెళ్ళిపోయింది తండ్రు తండర్ కొంచెం సేపే ఉంటుందమ్మా బేబీ సోని వర్షం వచ్చేలా ఉంది తొందరగా పైకి రండి ఆ భువనమ్మా వస్తున్నా వస్తున్నా ఏంటంటే రండి ఆ పురుషోత్తం వాళ్ళు కూడా పిల్లు ఇంకోసారి తండ్రి వస్తే బాగుంటుంది కదా విక్కీ ఏంట్రా ఇది వదిన నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకో బయటవే నన్ను ప్రేమించింది పెళ్లి కూడా చేసుకోమంటుంది నీకు ఇష్టం లేకుండా చేసుకోనని చెప్పాను వదిన అవునా తనే ప్రేమించింది తనే పెళ్లి చేసుకోమంటుంది నీకు తన మీద ఏ ఫీలింగ్స్ లేవు అంతే కదా సరే నువ్వు రమ్మా ఈ ఓవర్ యాక్షన్ నా దగ్గర చేయకు జరిగింది జరిగినట్టు చెప్పు మా అమ్మాయిని నీలాంటి ఒక ఇవ్వడం మాకు ఇష్టం లేదు